Hi friends, Visakha Vlogs ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మనం ఇప్పుడు చూస్తున్న ఈ చెట్లు ఏడాకుల చెట్లు. ప్రస్తుతం చలికాలం కావడంతో మన విశాఖ నగర పౌరులను చలి గడగడలు ఆడిస్తూ ఉంది. ఏంటి ఈ చలికి ఈ చెట్లకి ఏంటి సంబంధం అని అనుకుంటున్నారా? చలికాలంలో మాత్రమే ఈ చెట్లు విరబూస్తాయండి. ఇలా విరబూసినప్పుడు ఈ చెట్లు మంచి సువాసనలను వెదజల్లుతాయి. సువాసన బాగుంది కదా అని ఈ చెట్టు కిందకెళ్ళి పది నిమిషాలు నిల్చుంటే మన ఆరోగ్యాన్ని మనమే ప్రమాదంలో పెట్టినట్టు. వీటి వాసనను పీల్చడం వల్ల ఉబ్బసం, ఆయాసం, గుండె జబ్బులు, ఊపిరితిత్తుల వ్యాధులు వస్తాయని మనం చెప్పట్లేదండి. స్వయాన్న మన ఆంధ్ర విశ్వవిద్యాలయం, విశాఖపట్నంలో ఉన్న ఆంధ్ర యూనివర్సిటీ విశ్వవిద్యాలయంలో ఉన్న పరిశోధకులే ఈ చెట్ల మీద పరిశోధన చేసి వెల్లడించారండి. ఈ చలికాలంలో ఈ ఏడాకుల చెట్లు మహావిశాఖ నగరం అంతా వ్యాపించి ఉండడంతో సుగంధ పరిమళాల వాసనను వెదజల్లుతూ ఉన్నాయి. చూడండి ఈ చెట్టు ఎలా విరబూసిందో. మన ఆరిలోవ హెల్త్ సిటీ పినాకిల్ హాస్పిటల్ దగ్గర, అలాగే క్యూ వన్ హాస్పిటల్ దగ్గర కూడా కనబడతా ఉన్నాయి ఈ చెట్లు. ఇక్కడికి రోగులు తమ ఆరోగ్యాన్ని బాగు చేసుకోవడానికి వస్తే ఈ వాసనను పీల్చి మరింత ప్రమాదంలో తమ ఆరోగ్యం పడతా ఉందనేసి తెలియజేస్తూ ఉన్నారండి. చూడండి ఈ చెట్టు ఎలా విరబూసిందో. ఇది పినాకిల్ హాస్పిటల్ దగ్గర, అలాగే క్యూ వన్ హాస్పిటల్ దగ్గర కనిపించిన దృశ్యం. ముఖ్యంగా ఈ చెట్లు మన విశాఖ మహానగరానికి ఎలా వచ్చాయి అని తెలుసుకుంటే, హుదూద్ సమయంలో విశాఖపట్నం అంతా పచ్చదనాన్ని కోల్పోయినప్పుడు అప్పటి ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి గారు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ చెట్లను తెప్పించి మహావిశాఖ నగరం అంతా నాటించడం జరిగింది. ఇవి తొందరగా పెరిగి చలికాలం వస్తప్పుడు విపరీతంగా విరబూస్తూ ఉన్నాయి. ఈ విరబూసినప్పుడు వచ్చిన వాసన సుగంధ పరిమళాలను సైతం తలదన్నే విధంగా గుప్ గుప్ అంటూ ఈ వాసన వస్తూ ఉంది. ముఖ్యంగా ఉదయాన్నే అలాగే సాయంత్రం చలిగా ఉన్న సమయంలో వీటి వాసన మనం చెట్టు దగ్గర నుంచి ఒక అర కిలోమీటర్ దూరం ఉన్నా సరే ఈ వాసన వెదజల్లుతూ ఉంది. దీనివల్ల ముఖ్యంగా చిన్నపిల్లలు చాలా తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. చూడండి, ఇల్లు, హాస్పిటల్స్, వాణిజ్య సముదాయాలను తేడా లేకుండా ప్రతి చోట ఈ చెట్లు వ్యాపించి ఉన్నాయి. ఇక పారిశుద్ధ్య కార్మికులు కొంతమంది మనతో మాట్లాడారు, వారి మాటలు కూడా విందాం. చూడండి, వాసన పీల్చలేక ఆ పనిని ఆపుకోలేక చాలా కఠినంగా పనిచేస్తూ ఉంది. ఆవిడ మాటలు ఒకసారి మనం విందాం. చూడండి, ఈ చెట్ల వల్ల మీకు ఏమైనా ఇబ్బంది కలుగుతుందా?
దగ్గు ఆవేశం వచ్చేస్తుందండి, అసలు చేయలేకపోతే అందరూ ఇక్కడి నుంచి మాస్కులు వేసుకుని వెళ్తున్నారు.
దగ్గు మాస్కులు వేసుకొని వెళ్తాండ్రు.
ఆవేశం వచ్చేస్తుంది, గుండెల్లో నొప్పిలాగా వస్తుంది.
మరి మీ వర్క్ అంటే ఈ చెట్ల దగ్గరగా తోడాలి.
అవును సార్, చూడాలి
ఆ వర్క్ అంతా చెట్ల దగ్గర బోల్డు అంత పువ్వు అంతా పడిపోతుంది.
చూడాలి, ఆ పువ్వు కూడా ఎత్తాలి. చాలా మంది వెళ్ళిన కూడా మాస్కులు వేసుకుని వెళ్తున్నారు.
దానివల్ల మీకు ఏమైనా ఆరోగ్య సమస్యలు ఏమైనా వస్తున్నాయా?
ఆవేశం వస్తుందండి.
గుండెల్లో మెరుపులా నొప్పిలాగా వస్తుంది.
వాటి వల్ల ఏంటంటే ఎక్కువ పువ్వు రాలుతుంది. అక్కడే మాకు టైం పడుతుంది కొండలు తుడిసి తుడిసి ఆ ముక్కులోకి అంతా స్మెల్ వెళ్ళిపోతుంది.
మ్మ్. అంటే ఈ చెట్లు తొలగించాలని మీరు కోరుకుంటున్నారు. సరేనా?
మీ మొక్కరమే కాదు, మిగతా వాళ్ళు ఉన్నారు, మిగతా వాళ్ళు కూడా మాట మిగతా వాళ్ళు ఇంకా ఉన్నారు కదా.
సరేనా. ఈ చెట్ల విషయంలో ఈ మధ్య మన డీసీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించారు. ఈ ఏడాకుల చెట్ల వల్ల ప్రజలు తీవ్ర అనారోగ్యానికి గురవుతున్నారు. కావున ఈ ఏడాకుల చెట్లను దశల వారీగా తొలగించి వాటి స్థానంలో ఔషధ గుణాలున్న మొక్కలు నాటుతామని మన డీసీఎం పవన్ కళ్యాణ్ గారు తెలియజేయడం జరిగింది. ఆ ప్రయత్నాన్ని తొందరగా చేసి ఈ ఏడాకుల చెట్ల బారి నుంచి విశాఖ నగర పౌరుల ఆరోగ్యాన్ని కాపాడతారని కోరుకుంటా ఉన్నాను. Okay, bye bye. Please like and subscribe Visakha Vlogs channel.